Please subscribe to our YouTube channel. Like and share this video.
సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్హినా యోజితం ప్రియం. అంటే ప్రియం అని ఎంత చక్కగా అన్నాడు చూడండి. ప్రియం ఎందుకు అక్కడ నిజంగా అంటే చిన్న మొగ్గలాగా దీపము వెలిగించు అంటే ఇంతెత్తు మంట పెట్టొద్దురా అని దాని అర్థం. దీపం అనే పేరుతో ఎక్కడో శిఖరాల్లో పెట్టొచ్చు, అయ్యప్ప జ్యోతి అని పెట్టొచ్చు, లేదా అరుణాచలం దగ్గర పెట్టొచ్చు. నీవు ఇంటిలోను గుడిలోను పెట్టే దీపం అంత పెట్టొద్దు, ప్రమాద హేతువు సమాజానికి. ఎంత గొప్పగా సూక్ష్మంగా చెప్పారు చూడండి. వన్హినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం. మూడు లోకముల యందు ఉన్న చీకటిని పోగొడుతుందిరా. ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతిక మూడు విధములైనటువంటి తాపములను పోగొడుతుంది, త్రివిధములైనటువంటి లోకముల యందు ప్రకాశిస్తుంది అన్నాడు. అంత గొప్పది. అంటే ఆ జ్యోతి యందు, ఆ మీరు వేసే వత్తి యందు దారపు పోగులో ఒక్కొక్క కణములు ఎన్ని కోటాను కోట్ల కణములు ఉన్నాయో, మీరు వేసే తైలములో లేదా ఆజ్యములో ఎన్ని సూక్ష్మ బిందువులు కణములు ఉన్నాయో అన్ని కోట్ల సంవత్సరాలు మీకు శివ సాయుధ్యము లభిస్తుంది అని దానికి ఫలం. చప్పట్లు కొట్టండి, ఏం పర్వాలేదు. అనుమానం అనుమానంగా కొడుతున్నారు అంటే కొట్టిన వాళ్ళకే సాయుధ్యం వస్తుందని నా నమ్మకం. అంటే అది మీకు అర్థమైందని అర్థం. అందువల్ల ఆ శివ సాయుధ్యము లభిస్తుంది. శివేన సహ మోదతే అన్నాడు. శివుడితో సహా కైలాసములో ఉంటావు అన్నాడు. కైలాసం ఏమిటయ్యా? కే లసతి ఇది కైలాస అన్నాడు. కే ఆనందే లసతి ఇది కైలాస. కాశీకి పేరున్నది ఆనందకాననేవనే ఆనందకాననం అని పేరు దానికి. ఆనంద కాననము అన్నారు. ఆనందవనము, నిత్యానందము. పరమేశ్వరుడి యొక్క స్వరూపం ఏమిటంటే నిత్యానందం, ఎప్పుడు ఆనందంగా ఉంటాడు. ఏమిటంటే శివుడు అంటే ఆనందం అన్నాడు, విష్ణు ఆనందంగా ఉన్నాడు అంటే ఎందుకుండడు? వైకుంఠ అన్నాడు. వికుంఠము, విగతమైనటువంటి కుంఠం అంటే మొక్కబోనిది, ఎప్పుడు మొక్కబోవటం ఉండదు, సంపూర్ణమైన ఆనంద స్థితి. అందుకని అటు కాశీకి ఆనంద కాననం అన్నాడు, ఇది ఆనంద నిలయం అన్నాడు. తిరుపతిని చూడండి, అంటే పేర్లు ఆనంద నిలయ గోపురం అన్నాడు. అది విష్ణువైనా శివుడైనా ఏమీ భేదము లేదు. మన అజ్ఞానము మాయాను ఎంత గొప్పదానివి అన్నారు శంకరాచార్యుల వారు. అఘటిత ఘటనా పటీయసి మాయా అన్నాడు. ఇంత మంచి మాట ఇంతవరకు ఏ మహాగురువు గాని ఏ మహాకవి గాని అని ఉండడు అనడానికి వీల్లేదు. మాయను అఘటిత ఘటనా పటీయసి అన్నాడు శంకర భగవత్పాదుల వారు. అఘటిత ఘటనా పటీయసి, ఎంత మంచి రమ్యమైన మాట. దీన్ని చూస్తే మాయ ముందు కవులకు మాలాంటి వాళ్ళకి ఇంత గొప్ప మాట అన్నాడు, ఇంతకన్నా గొప్ప మాట ఎవడనగలడు అనిపిస్తుంటుంది. అఘటిత ఘటనా అన్నారు శంకర భగవత్పాదులు. అలా ఆ మాయ కమ్మి ఇది ఇది అది అది అని ఆ ప్రతిదాని యందు భేదము కనపడితే అది మాయా అన్నారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.